అకస్మాత్తుగా వైసీపీ పార్టీకి కుడిభుజంలాగా ఉండే విజయసాయిరెడ్డి ఆ పార్టీకి కాసేపటి క్రితమే రాజీనామా చేయటం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఆయన రాజీనామా చేయటానికి గల కారణాలేంటి? వేరే పార్టీలో చేరతానని కూడా చెప్పలేదు. శాశ్వతంగా రాజకీయాల నుండి తప్పుకుంటున్నాను అని, ఇక నా భవిష్యత్తు కేవలం వ్యవసాయానికి మాత్రమే అంకితమంటూ చెప్పుకొచ్చిన ఆయన టీడీపీతో రాజకీయంగా మాత్రమే విభేదించానని, చంద్రబాబు కుటుంబంతో ఎలాంటి వ్యక్తిగత విరోధం లేదని, పవన్ కళ్యాణ్ నా చిరకాల మిత్రుడు అని చెప్పుకొని రావాల్సిన అవసరమేముంది? భవిష్యత్తులో ఈ రెండు పార్టీలలో చేరే అవకాశం ఉందా? లేకపోతే బీజేపీ పార్టీలోకి వెళ్లబోతున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదంతా పక్కన పెడితే విజయసాయిరెడ్డి రాజీనామా చేయటానికి అసలైన కారణం ఉందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. గత ఏడాది డిసెంబర్ నెలలో పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టులో అక్రమ రవాణా అవుతున్న పీడీఎస్ రైస్ ఉన్న నౌక స్టెల్లాని సముద్రం మధ్యలోకి వెళ్లి అడ్డుకొని సీజ్ the ship అంటూ చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా ఎలాంటి ప్రకంపనలకు దారితీసిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఆయన ఎప్పుడైతే అక్రమ రవాణాను అడ్డుకున్నాడో అప్పటినుండి తీగలాగితే డొంక కదిలినట్టు ఒక్కొక్కరు చేసిన అక్రమాలన్నీ బయటపడ్డాయి. ఆ అక్రమార్కుల లిస్టులో విజయసాయిరెడ్డి కూడా ఉన్నట్టు తెలుస్తోంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే అక్రమ రవాణా కేసులో ఈడీ పలువురు కీలక వ్యక్తులను విచారిస్తూ ఉన్న సంగతి తెలిసిందే. ఈడీ ఒకరోజున విజయసాయిరెడ్డిని కూడా సుదీర్ఘంగా విచారించింది. ఉదయం నుండి సాయంత్రం వరకు ఈ విచారణ సాగింది. అనంతరం విజయసాయిరెడ్డి మీడియా ముందుకు వచ్చి చాలా అగ్రెసివ్ అయ్యాడు. పాత కేసులకు సంబంధించిన విచారణ కూడా ఈడీ అధికారులు చేస్తున్నారంటూ ఆయనే స్వయంగా మీడియాకు గత కొద్ది రోజుల క్రితం తెలిపాడు. ఈ క్రమంలో ఆయన ఒత్తిడిని తట్టుకోలేక రాజకీయాల్లో ఒక పార్టీతో ఉండటం వల్ల భవిష్యత్తులో సమస్యలు తలెత్తుతాయ్ అనే భయంతోనే రాజీనామా చేశాడా అని రాజకీయ విశ్లేషకులు అనుకుంటున్నారు. కాకినాడ పోర్టుని వైసీపీ హయాంలో మొత్తం తమ చేతుల్లోకి స్వాధీనపరుచుకొని అరబిందో సంస్థకు ఎక్కువ వాటాలు కేటాయించిన సంగతి తెలిసిందే. ఇందులో విజయసాయిరెడ్డి పాత్ర కూడా చాలా పెద్దది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం తిరిగి కేవీరావుకు ఆ వాటాలు అరబిందో సంస్థ నుండి వచ్చేలా చేసింది. అదేవిధంగా కేసు విచారణలో ఈ విషయంలో కూడా విజయసాయిరెడ్డి అడ్డంగా బుక్కయ్యే అవకాశాలు ఉన్నందున వైసీపీ నుండి తప్పుకున్నట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే 2019 ఎన్నికల తర్వాత వైసీపీ పార్టీ దేశంలోనే అత్యంత బలమైన ప్రాంతీయ పార్టీలలో ఒకటి. మాజీ సీఎం జగన్ దేశంలోనే మోస్ట్ పవర్ఫుల్ నాయకుడు. పార్టీ 3 దశాబ్దాల పాటు అధికారంలో ఉంటుందని అందరూ బలంగా నమ్మారు. కానీ ఆ నమ్మకాన్ని ఒకే ఒక ఎన్నిక నీరుగార్చేసింది. 151 స్థానాల్లో గెలిచిన వైసీపీ పార్టీ కేవలం గత ఎన్నికలలో 11 స్థానాలకు పడిపోయింది. అయినప్పటికీ జగన్ పట్టుదలతో నిలబడి జనాల్లోకి వచ్చే ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ ఆయన మీద నమ్మకం లేక ఆ పార్టీ నాయకులు మొత్తం వెళ్లిపోతున్నారు. ఇదివరకు ఎంతో మంది వైసీపీ ముఖ్య నాయకులు ఆ పార్టీకి రాజీనామా చేసి జనసేన పార్టీలో చేరిన సంగతి అందరికీ తెలిసిందే. తాజాగా విజయసాయిరెడ్డి రాజీనామాతో మరికొంతమంది నేతలు సైతం ఆయన బాటే పడుతున్నారు.
ఈయన రాజీనామా చేసిన కాసేపటికే ఆళ్ల అయోధ్యరామిరెడ్డి కూడా తన రాజీనామాను ప్రకటించాడు. త్వరలోనే రాజ్యసభ సభ్యత్వానికి కూడా ఆయన రాజీనామా చేయబోతున్నట్టు సమాచారం. ఒక్క ఎన్నిక ఆ పార్టీ క్లోజ్ అయిపోయే స్థితికి రావటం దురదృష్టకరం అనే చెప్పాలి. కేవలం వీళ్ళిద్దరు మాత్రమే కాదు, వైసీపీకి సీమలో పట్టుకొమ్మలాగా నిలుస్తూ వచ్చిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అదేవిధంగా ఆయన కుమారుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వంటి వారు కూడా రాజీనామాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో బొత్స సత్యనారాయణ లేకపోతే అసలు వైసీపీ పార్టీనే లేదు. అలాంటి వ్యక్తి కూడా త్వరలోనే రాజీనామా చేసి జనసేన పార్టీలో చేరటానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. సీమ నుండి కేతిరెడ్డి, అదేవిధంగా నెల్లూరు నుండి అనిల్ కుమార్ యాదవ్ వంటివారు కూడా రాజీనామా చేయటానికి సిద్ధంగా ఉన్నారట. పార్టీకి ముఖ్య నాయకులు ఉండే ఇలాంటోళ్లే రాజీనామా చేస్తూ వెళ్ళిపోతున్నారంటే భవిష్యత్తులో జగన్, రోజా, అంబటి రాంబాబు వంటి వారు మాత్రమే ఆ పార్టీలో మిగిలేలా ఉన్నారు. రోజా, అంబటి వంటి వారిని ఏ పార్టీ కూడా చేర్చుకోదు. లేకపోతే వీళ్లు కూడా వేరే పార్టీకి జంపయ్యేవారని టాక్. త్వరలోనే చిలకలూరిపేట విడదల రజిని కూడా ఆ పార్టీకి రాజీనామా చేయబోతున్నట్టు సమాచారం. వైసీపీ పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తుందనే నమ్మకం లేకనే వీళ్లంతా ఒక్కొక్కరిగా జంప్ అవుతున్నట్టు తెలుస్తోంది. వైసీపీ పార్టీపై ఈగ వాలినా ప్రెస్ మీట్ పెట్టి ప్రత్యర్థులపై విరుచుకుపడే కొడాలి నాని, బైరెడ్డి సిద్ధార్థ్ రెడ్డి వంటి వారు కూడా సైలెంటుగా ఉంటున్నారంటే పార్టీ ఎలాంటి స్థాయికి పడిపోయిందో అర్థం చేసుకోవచ్చు.